దీర్ఘంగా ఏడు సార్లు ఓ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ్. కాబట్టి భగవంతుని పిలవడానికి ఒక అక్షరం నుంచి ముప్పై రెండు అక్షరాల దాకా చాలా ఉన్నాయి. ఇది మనకి వేదం చెప్తుంది, ఏకం సత్ విప్రా బహుదా వదంతి. అంటే దైవం ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు, కానీ ఆయన్ని చాలా మంది చాలా పేర్లతో పిలుస్తారు. దేవుడు లేడు అన్న వాడితో నువ్వు చర్చ పెట్టు, లేకపోతే వాడితో గొడవ పెట్టు, ఒప్పించు. కానీ దేవుడు ఉన్నాడు అనే వాళ్ళతో గొడవ పెట్టుకుని మేము ఆల్రెడీ ఏదో పుస్తకంలో రాసాం అదే కరెక్టు, నమ్మకపోతే నువ్వు నరకానికి వెళ్తావు అంటే అది మతమే కాదు, కాదు మార్గం. ఏ మార్గం? దుర్మార్గం. అటువంటి దుర్మార్గాల నుంచి మన దేశాన్ని, మన యొక్క ధర్మాన్ని, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి. దానికోసం మనం అందరం ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఎక్కడ పడితే అక్కడ తినకుండా, ఎక్కడ పడితే అక్కడ కొనకుండా. ఒక్కసారి ప్రతిజ్ఞ చేద్దాం. చేతులు ఎలా పెట్టండి. ఈ హిందూ రాష్ట్రంలో దాన్ని సెట్ చేయండి. అరే చేతులు ఎలా పెట్టి, ఈ హిందూ రాష్ట్రంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను, హిందువుల దగ్గరే తింటాను, హిందూలాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. ఈ సనాతన ధర్మంలో ఇందులో మొట్టమొదట మనం గౌరవించేది అమ్మ. అందరు చెప్పండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, దేవో భవ అంటే ఏంటండి? అంటే ఏంటి? మొట్టమొదటి ఎవరికి మనం నమస్కారం చెప్తున్నాం? అమ్మ. ఈ అమ్మని కేవలం మన అమ్మ మాత్రమే అమ్మ అనుకోం మనం. భూమిని ఏమంటాం? భూమాత. ఆవునేమంటాం? డబ్బులు, పుస్తకం, డబ్బులు లక్ష్మీదేవి, పుస్తకం సరస్వతి, నీళ్లు గంగమ్మ, అన్నం అన్నపూర్ణ. ఇలా ప్రతి దాంట్లో మనం అమ్మని చూస్తాం. అమ్మని తీసుకెళ్లి ఓల్డేజ్ హోమ్లో వేసిన ఎదవ కూడా దెబ్బ తగిలితే ఏమంటాడు? అది అమ్మకి మనం ఇచ్చే ప్రయారిటీ. అటువంటి నేలలో మనం పుట్టి మొట్టమొదట అమ్మ, తర్వాత నాన్న, తర్వాత గురువు, తర్వాత అతిథి, ఆ తర్వాత దైవం. కనబడే వాళ్ళని కదా ప్రేమించాలి. కానీ ఈ పాషండ మతాల్లోకి ఎవడైనా మతం మారితే నాన్న చస్తే కొరివి పెట్టడు, అమ్మ చస్తే చూడ్డానికి వెళ్ళడు. ఆ మతాలు అవసరమా? అవసరమా? అందుకనే మనం ఒక్క నినాదం ఇద్దాం, పాషండ మతములు నశించుగాక, ఎడారి మతములు నశించుగాక, అజ్ఞాన మతములు నశించుగాక, క్రూర మతములు నశించుగాక, మూర్ఖ మతములు నశించుగాక, సనాతన ధర్మము వర్ధిల్లుగాక, గోమాత వర్ధిల్లునుగాక, ఆచార్య సాంప్రదాయము వర్ధిల్లుగాక. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాబట్టి మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. మన ధర్మం కేవలం కొద్ది మందికి కాదు, ఇది లోకంలో అందరి కోసం. చదువు రానోడు కూడా సర్వే జనాన్ని సగం చెబితే మిగిలింది చెప్తారు కదా. సర్వే జన, సర్వే జన, సర్వే జన, సర్వే జన. చదువుల చదువు రానోడు కూడా చెప్తాడు. ఎందుకంటే సర్వే జన సుఖినో భవంతు అంటే అర్థం ఏమిటి? అందరూ బాగుండాలి. జాతి, మత, కుల, వర్గ, వర్ణ, భాష, లింగ భేదం లేకుండా అందరూ బాగుండాలి. లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పిన ధర్మం సనాతన ధర్మం మాత్రమే. రిలీజియన్స్ అని చెప్పుకునేవి ప్రపంచాన్ని పీస్ పీస్ చేసినవి తప్ప.